Praise the lord. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మరి 2025వ సంవత్సరంలో 2 మాసాలు దేవుడు తన మహాకృపలో కాచి దాచి కాపాడి మరొక నూతన మాసంలోనికి మనందరినీ కూడా సజీవులుగా ప్రవేశింపచేసిన దేవుని కృప జ్ఞాపకం చేసుకుంటూ, మరి ఈ నెలంతా కూడా దేవుని కృపాక్షేమాలు మనందరి వెంట ఉండాలని ప్రార్థిస్తూ కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం 6వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. దావీదు గారు ఒక గొర్రెల కాపరి. తనకున్న ఆ చిన్న మందను ఎంతో ప్రేమగా బాధ్యతగా పెంచేవాడు. కాపరిగా తన గొర్రెలను పాలించేవాడు, రక్షించేవాడు. తన గొర్రెలను ఎక్కడ పడితే అక్కడ పడుకోబెట్టేవాడు కాదు. ముళ్ళ పొదల్లోనో గచ్చ పొదల్లోనో కరుకైన నేలల్లోనో ఉంచేవాడు కాదు. కానీ పచ్చిక బాగా ఉన్న చోట వాటిని పడుకోబెట్టేవాడు. ఏ నీరు పడితే ఆ నీటిని వాటితో త్రాగించేవాడు కాదు. అంతేకాదు, ఆ నీరు శుద్ధంగా ఉందో లేదో, తన గొర్రెలు నీటిని త్రాగాలి అంటే నీరు చుట్టుపక్కలున్న ప్రాంతాలన్నీ కూడా ఏ దొంగ భయము కానీ, ఏ తోడేలు భయము కానీ, ఎటువంటి ఎలుగుబంటి భయము కానీ లేకుండా అవి నెమ్మదిగా నీటిని త్రాగలవో లేవో పరీక్షించి మరీ వాటిని ఆ నీటి యొద్దకు నడిపించేవాడు. నడిపించే మార్గంలో ముళ్ళు, గచ్చపొదలు, ఎత్తుపల్లాలు ఉన్నాయో లేదో చూసుకొని, ఒకవేళ ఉన్నా సరే చాలా జాగ్రత్తగా తన మందను మాత్రం పచ్చిక గల ప్రాంతాలలోనే పరుండబెట్టేవాడు. శాంతికరమైన జలముల దగ్గరికే నడిపించేవారు. అంతేకాకుండా ఆ శాంతికరమైన నీటి ఊట యొద్దకు అవి వచ్చే క్రమంలో అవి నడవగలిగిన కొలది వాటిని మెల్లగా నడిపిస్తూ, ఒకవేళ అది చీకటి మార్గమైనా లేక కొంచెం కష్టమైన మార్గమైనా సరే వాటిని కాపాడుతూ సురక్షితంగా నడిపించేవాడు. అవసరము కొలది తన చేతి దండముతో వాటిని రక్షిస్తూ వాటిని దండిస్తూ నడిపించేవాడు. అలాగే శత్రువు వాటిని మృంగాలను చూసినప్పుడు అది తన గొర్రెలను ముట్టకుండా వాటిని కాపాడుతూ, సేద తీరుస్తూ, క్షేమంగా నడిపించి, పోషించి, సంరక్షించి కాపాడుతూ ఉండేవాడు. అయితే ఒకానొక దినాన ఒకసారి కాపరిగా తన బాధ్యతను పరిశీలించుకున్నాడు దావీదు గారు. ఆ పరిశీలన క్రమంలో తన ప్రధాని కాపరి అయిన దేవుడు తనకు గుర్తొచ్చుంటాడండి. నేను నా చిన్న మందను ఇంతగా రక్షిస్తుంటే మరి నేను కూడా దేవునికి ఒక గొర్రెపిల్లనే కదా, ఆయన నన్ను మరి నా కాపరి నన్ను కూడా ఇలాగే నడిపిస్తున్నాడు, ఇలాగే నన్ను పోషిస్తూ ఉన్నాడని ఆలోచించాడేమో. అందుకే తన జీవితంలో జరిగిన ఒక్కొక్క సంఘటనను గుర్తు చేసుకుంటూ 23వ కీర్తన రాసుంటాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఒక మనిషినిగా దావీదు తన చిన్న మందకు ఎలాంటి లేమీ లేకుండా తగిన సమయంలో ఏది కావాలో అది అందిస్తూ తన మందను కాపాడుతూ ఉన్న దావీదు తన కాపరి అయిన దేవుడు తన జీవితంలో ఇలా ప్రతీది అనుగ్రహిస్తున్నాడు అని గ్రహించగలిగాడు.
కారణాలు ఏమైనప్పటికీ దావీదు తన కుటుంబంలో తారతమ్య భేదాలను ఎదుర్కొన్నాడండి. సమూయేలు గారు వచ్చి తన కుమారులందరినీ పిలవమంటే అక్కడ దావీదు మాత్రమే లేడు. కానీ దావీదు గారు మాత్రం దేవుని ప్రణాళికలో ఉన్నాడు. అందుకే అంటున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు అని. నీతి మార్గములో పచ్చిక గల చోట్ల శాంతికరమైన జలముల చెంతకి తన చేరాలి అంటే తన చిన్న మంద ఎదుర్కొన్నట్లే కొన్ని కష్టమైన మార్గాలలో, కరుకైన నేలపైన ముండ్ల పొదలు, గచ్చ పొదలు వంటి మనుషులు మరియు ఆ పరిస్థితుల మధ్య తాను నడవాలి అని గ్రహించాడు. అంతేకాకుండా అలాంటి పరిస్థితుల్లో, అలాంటి మార్గాల్లో ఒక కాపరిగా తాను ఎలా అయితే తన మందకు తోడై ఉంటాడో అలాగే తన కాపరి కూడా తనకలానే తోడై ఉంటారని గ్రహించాడు దావీదు గారు. అనేకులు తనని తృణీకరించినప్పటికీ, తన ఇంటి వారే తనకి శత్రువులై ద్వేషముతో తనతో మాట్లాడుతున్నప్పుడు, తన అన్నని పరామర్శించడానికి యుద్ధభూమికి వెళ్ళినందుకు చెయ్యని నేరానికి తన అన్నే తన్ని ఎన్నో మాటలు అంటున్నప్పటికీ, తన జీవితంలో ఎన్నో శ్రమలు పడుతున్నప్పటికీ ఒక కాపరిగా తన మందలోకి మరి తన్ని ఎలా తీసుకున్నాడో దేవుని గురించి జ్ఞాపకం చేసుకున్నాడు. అంతేకాదండి, ఎంతమంది అయితే తన్ని తృణీకరిస్తున్నారో, అవమానిస్తున్నారో, నిందిస్తున్నారో వారి మధ్యే, వారి ఎదుటే దేవుడు తన్ని హెచ్చిస్తారని, తన తలంపు కంటే దేవుని తలంపులు చాలా ఉన్నతమైనవని, తన ఎడల దేవుడు కలిగి ఉన్న తలంపులు బహు విస్తారములు అని గ్రహించాడు. అందుకే దావీదు గారు అంటున్నారు, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుచున్నావు అని. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటూ వాహనాలపైన మనం వేసుకుంటూ ఉంటాం, ఇంటి గోడలపైన అంటిస్తూ ఉంటాం, ఫోన్లో ఫొటోస్ పెట్టుకుంటూ ప్రతిరోజు మురిసిపోతూ పాటలు పాడుతూ ఉంటాం కదా. ఈ మాట అర్థాన్ని నిజంగా నువ్వు గ్రహించావా? నిజంగా నీవు నీ దేవుని మందలో ఉన్నావా? నిజంగా నీవు ప్రతి పరిస్థితుల్లో నీ దేవుని కరుణాహస్తాన్ని, ఆయన కాపుదలను చూడగలుగుతున్నావా? వాక్యం అంటే ఏదో గడగడ హడావుడిగా చదివేసి పక్కన పెట్టేది కాదండి. మన ప్రతి పరిస్థితిలో దేవుని హస్తాన్ని, దేవుని నడిపింపును చూడాలి. మనం మన జీవితానికి ఆ వాక్యం అన్వయించుకొని సరిపోల్చుకోవడం వంటివి మనం చేయాలి. కానీ మనం మాత్రం వాక్యాన్ని ఇంటి గోడలకో, వాహనాలకో, మన పెదవులకు మాత్రమే పరిమితం చేస్తున్నాం. కాబట్టి దావీదు గారి వలె హెచ్చింపబడకుండా, దావీదు గారి వలె హృదయానుసారులం కాకుండా ఉంటున్నాం. నేటి నుండైనా దావీదు గారి వలె ప్రతి పరిస్థితిలో దేవుణ్ణి చూద్దాం, ప్రతి మార్గములో దేవునితో కలిసి అడుగేద్దాం, ప్రతి క్షణము దేవుని మందలో జీవిద్దాం. అప్పుడు మన జీవితం అంతా జీవించినంత కాలం దేవుని కృపాక్షేమాలే మన వెంట వస్తాయి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. గడిచిన మాసమంతా మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి క్షేమాన్నిచ్చి మా కాపరిగా మీరు మమ్మల్ని ఉండి నడిపించి మరొక నూతన మాసంలోనికి మరి మమ్మల్ని ప్రవేశింపచేసిన విధానానికి వందనాలు. దేవా, మా బ్రతుకు దినాలన్నీ కూడా మీ కృపాక్షేమాలే మా అందరి వెంట వచ్చినట్లుగా సహాయం చేసి, దావీదు గారు ఎలాగైతే అయ్యా తన జీవితంలో అన్ని అన్వయించుకున్నారో, మేము కూడా మా జీవితంలో ప్రతీది కూడా దేవా నిన్ను అన్వయించుకుని నీ ప్రేమను అర్థం చేసుకునే కృప నాకు మాకు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభువారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.